ఈ ప్రాంగణంలోకి అడుగుపెట్టినటువంటి పత్తిపాటి పుల్లారావు గారు ఎమ్మెల్యే గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. అండ్ ఎమ్మెల్యే గారిని తీసుకుని వస్తున్నటువంటి మా ప్రొడ్యూసర్ రాజేష్ దండా గారికి కూడా హార్టీ welcome చెప్పేస్తూ ఉన్నాము. ఎస్, సో రవి గారు మనం స్పీచెస్ మొదలు పెట్టేద్దాము. మన అదిగోండి మార్క్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంత సక్సెస్ ఇచ్చినందుకు ముందుగా ఆడియన్స్కి చాలా thanks చెప్తున్నాను నేను. ఈ సినిమాకి హీరో గారు ముందు ఎంత కష్టపడ్డారో సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా అంతే చాలా బాగా ప్రమోషన్ చేసి చాలా సక్సెస్కి చాలా కారణమయ్యారు. అలాగే మా ప్రొడ్యూసర్ గారు ఇద్దరు fire and water combination sir వాళ్ళది, వాళ్ళు కూడా సక్సెస్కి చాలా కారణమయ్యారు.
ఎస్, ఆలింగనాలు జరుగుతున్నాయి అక్కడ, అందుకే మా రైటర్ గారు పాజ్ ఇచ్చారు.
నాకు ఓకే
ఆయనకు తెలుసు ఎక్కడ ఆపాలి ఎక్కడ కంటిన్యూ చేయాలని. సో ఎస్, మరొకసారి మా చిలకలూరుపేట ఎమ్మెల్యే గారు పత్తిపాటి పుల్లారావు గారికి heartiest welcome to you sir, నమస్కారం. Yes, K ramp rampage blockbuster సెలబ్రేషన్స్లో భాగం పంచుకోవడానికి మా K RAMP team అందరినీ విష్ చేయడానికి విచ్చేసినటువంటి మా అతిథులందరికీ మరొకసారి ఆహ్వానం పలికేస్తూ రవి గారు ప్లీజ్.
సార్, ఇక్కడికి వచ్చిన ప్రభు.